ప్రయాగ్రాజ్లో కుంభమేళా జరుగుతున్న ప్రాంతం విద్యుత్ కాంతులతో వెలిగిపోతోంది. శాస్త్రి బ్రిడ్జ్ పై ఉన్నటువంటి పోల్స్ కు కూడా జెండా రంగులతో లైటింగ్స్ పెట్టారు. బ్రిడ్జ్ పై నుంచి చూస్తే అందమైన దృశ్యాలు కనువిందు చేస్తున్నాయి. ప్రయాగ్రాజ్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సౌజన్య అందిస్తారు.
మనం మహాకుంభమేళా 2025 రాత్రి అందాలను చూస్తూ ఉన్నాము. ప్రెసెంట్ శాస్త్రి బ్రిడ్జ్ మీద ఉన్నాను నేను, ప్రయాగ్రాజ్ శాస్త్రి బ్రిడ్జ్ మీద. సో ఈ బ్రిడ్జ్ మీద చూస్తుంటే మొత్తం అంతా కూడా ఆ లైట్స్ ని మనం చూడొచ్చు. స్ట్రీట్ లైట్స్, దీప కాంతులతో ప్రయాగ్రాజ్ ఎంత అందంగా కనిపిస్తోందంటే, ఇక్కడ మనం చూస్తే జెండా కలర్స్, ఫ్లాగ్ కలర్స్, మన నేషనల్ ఫ్లాగ్ కలర్స్ లో మనకి ఇక్కడ లైటింగ్స్ కనిపిస్తున్నాయి, orange, white and green colour లో. సో మొత్తం అంటే ఈ శాస్త్రి బ్రిడ్జ్ మొత్తం అంతా కూడా కింద నుంచి, బ్రిడ్జ్ స్టార్ట్ అయిన కింద నుంచి ఎండ్ వరకు కూడా ఇదే లైట్స్ కంటిన్యూస్ గా ఉన్నాయి. సో ఎంత అందంగా కనిపిస్తుందంటే, అంటే యాత్రికులు ఎవరైతే వేరే రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి, దేశం నలుమూలల నుంచి వచ్చారో వాళ్ళందరూ కూడా ఇలా ప్రయాణం చేస్తూ ఈ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తూ ఉంటే నిజంగా ఇది కదా అందం అనిపించేలాగా ఇక్కడ ఏర్పాట్లు జరిగాయి. సో ప్రతి దగ్గర కూడా మన స్ట్రీట్ లైట్స్ ఎంత దీపకాంతులతో ఎంత అందంగా కనిపిస్తుందో ప్రయాగ్రాజ్. అంటే జనవరి 13న మహాకుంభమేళా ప్రారంభం అవుతుంది కాబట్టి ఆ ముందు నుంచి ఒక 1 వీక్ ముందు నుంచే ఈ స్ట్రీట్ లైట్స్ దీపకాంతులతో మొత్తం ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా నిరంతరాయంగా ప్రతిరోజు నైట్ ఇంతే కలర్ఫుల్ గా ప్రయాగ్రాజ్ కనిపిస్తూ ఉంది. సో అందుకే ఈ రోజు ఖచ్చితంగా ఈ వ్యూ చూపించాలి అనే ప్రయత్నంతోనే మేము ఈ రోజు ఇంత చలిలో కూడా రావటం జరిగింది. ఈ చలిలో కూడా షూట్ చేస్తున్నాము because Prayagraj ఇంత అందంగా ఉంటుందా నైట్ పూట అనేది ప్రయాగ్రాజ్ కి రాని వాళ్ళకు కూడా తెలియాలి కాబట్టే ఈ ప్రయత్నం చేస్తున్నాము. మనం చూస్తున్నాము, కెమెరామెన్ రాజా చూపిస్తూ ఉన్నారు కెమెరాలో ఆ విజువల్స్ అన్ని కూడా ఎంత అందంగా. అంటే ఒక దీపావళి పండుగకి మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ఇంటి మీద మన ఇంటి మొత్తాన్ని కూడా లైట్స్ తో చక్కగా డెకరేట్ చేసుకుంటూ ఉంటాము. నైట్ అవ్వగానే ఆ లైట్స్ అన్ని కూడా వెలుగుతూ మన స్ట్రీట్స్ అన్ని కూడా చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ మనం చూస్తే ఇంత పెద్ద ఎత్తున, అంటే ఒక వీధి లైట్స్ కాంతులతో ఎలా ఉంటుంది, ఒక ఇంత పెద్ద 40-50 హెక్టార్స్ లో ఏర్పాటు చేసిన ఈ టెంట్ సిటీ మొత్తం కూడా ఎంత అందంగా కనిపిస్తోంది. నిజంగా రెండు కళ్ళు సరిపోవు ఇంత అందాన్ని చూడాలంటే, కళ్ళు చెదరక మానదు. టెంట్ సిటీ మనం లైక్ ఇంతకు ముందు చెప్పుకున్నట్టే యూపీ ప్రభుత్వం ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కాంట్రాక్ట్ బేసిస్ మీద ఈ టెంట్ సిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ గుడారాల్లో ఉన్న వాళ్ళెవరికి కూడా ఒక చీకట్లో ఉంటున్నాము అనే ఒక ఇబ్బంది ఉండకూడదు అని చెప్పి ఇంత చక్కగా ప్రతిదీ ఎక్కడికక్కడ ఏ గుడారానికి ఆ గుడారానికి పక్కన లైట్స్ అన్ని కూడా వెలుగుతూ ఎంత ఆనందంగా అనిపిస్తూ ఉంది వాళ్ళందరికీ కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో ప్రతి చోట కూడా ఎక్కడ అంటే ఇంచు కూడా మిస్ అవ్వకుండా ఆ పగలు ఎంతైతే వెలుతురుండి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందో, సో రాత్రి సమయంలో కూడా వాళ్ళకి ఎక్కడా కూడా చీకటి అనేది తెలియకుండా ఇంత దీపకాంతుల నడుమ వాళ్ళందరూ కూడా ఆ గుడారాల్లో గడుపుతున్నారు. ఎంత అందం. ఆ చుట్టుపక్కల మనం ఆ చివరి వరకు కూడా వెళ్ళి చూస్తే ఆ మొత్తం కూడా అంటే గంగా హారతినిచ్చే ఆ హారతి సేవా సమితి ఉండే అక్కడ ఆ ప్లేస్ కూడా దీపకాంతులతో చక్కగా ఎంత అందంగా కనిపిస్తోంది. అండ్ ఇటు సైడ్ కూడా ఒక టెంపుల్, ఆ టెంపుల్ కూడా ఎంత అందంగా కనిపిస్తుంది ఈ దీపకాంతుల నడుమ. సో స్ట్రీట్ లైట్స్ దీపకాంతుల నడుమ ప్రయాగ్రాజ్ అందాలను మనం చూస్తున్నాము. ఈ టైంలో కూడా ఇంత చలిలో కూడా ఈ దీపకాంతుల్లో అలా నడుచుకెళ్తున్న వాళ్ళందరినీ కూడా చూస్తుంటే నాకు అనిపిస్తోంది, అంటే నిజంగా ఇంత భక్తి ఇంకా ఇంత మందిలో ఉందా అనిపిస్తోంది. ఎందుకంటే ఇన్ని కోట్లలో ప్రయాగ్రాజ్ కి వస్తూ ఉన్నారు మహాకుంభమేళాలో, వీళ్ళందరూ కూడా పుణ్యస్నానం ఆచరించి పునీతులు అవుతున్నారు అంటేనే తెలుస్తూ ఉంది ఇన్ని లక్షల్లో కోట్లలో ఇంకా భక్తి దాగి ఉంది అని చెప్పి. సో భక్తి టీవీ, NTV నిరంతరాయంగా ఇక్కడ మహాకుంభమేళా ప్రయాగ్రాజ్కి వచ్చి ప్రతిదీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తూ ఉంది. గంగా హారతి అయితేనేమి, పుణ్య స్నానాలు ఆచరించే ఆ పవిత్ర ప్రదేశం ప్రయాగ్రాజ్, ఆ ఘాట్లన్నింటినీ కూడా మేము నిరంతరాయంగా చూపించే ప్రయత్నం చేస్తున్నాము. సో ఇది మొత్తంగా యూపీ ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ రాత్రి అందాలు. ప్రయాగ్రాజ్ మొత్తం కూడా ఈ దీపకాంతులతో, స్ట్రీట్ లైట్స్ తో ఈ శాస్త్రి బ్రిడ్జ్ అంతా కూడా ఎంత అందంగా కనిపిస్తుంది కదా. సో మీరు కూడా చూసి ఆనందిస్తారని భావిస్తున్నాను. కెమెరా పర్సన్ కుమార్ రాజాతో సౌజన్య సింహాద్రి, NTV, భక్తి టీవీ.